హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person కి మీ మీద ఉండే ఎమోషన్స్ ఎలా ఉంది, పాజిటివా నెగిటివా, అంటే మీ మీద కోపం ఉందా, ఇష్టం ఉందా, మీకేమైనా చెప్పాలి అనుకుంటున్నారా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, ఇటువంటి ఎమోషన్స్ గురించి అయితే ప్రశ్న వేయడం అయితే జరిగిందండి. ఇక్కడ ప్రశ్నాపరంగా ఎనర్జీస్ ఏ విధంగా వచ్చిందంటే కొంచెం పాజిటివ్గానే రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మీ మనసులో కూడా పార్ట్నర్ విషయంలో ఏదో విషయం తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అండ్ అసలు మీ మనసులో ఉన్న మాటలకి పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారో కూడా ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. నేను ఇక్కడ రీడింగ్ వచ్చేసి యాక్యురేట్గానే ఇస్తానండి, ఎందుకంటే ఇక్కడ ప్రశ్నాపరంగా ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. ఆ సమాధానం బట్టే నేను ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ చేస్తాను. మొదటి రీడింగ్లో మీ పర్సన్ ఎమోషన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ గురించి, రెండవ ఎనర్జీస్లో అంటే రెండవ రీడింగ్లో మీరు మీ మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయో పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అంటే మీకు ఏ విధమైన సమాధానాలు వస్తున్నాయి, దీనికి సంబంధించి ఒక రీడింగ్. అండ్ మూడో రీడింగ్ వచ్చేసి పీకే కార్డ్స్ అండి. అంటే అక్కడ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంటాయి. మీ మనసులో ప్రశ్నకు సంబంధించి ఇక్కడ మీ పర్సన్ ఎటువంటి నిర్ణయంలో ఉన్నారు, అంటే మీ గురించి ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, ఏం జరగబోతుంది దీనికి సంబంధించి, అంటే ఇక్కడ త్రీ రీడింగ్స్ అయితే వస్తాయండి. మూడవ రీడింగ్లో అయితే P K cards energies one two three, మీరు ఎంచుకున్న నెంబర్ బట్టి ఇక్కడ మీకు సమాధానం అయితే వస్తుంది. మొదటి రీడింగ్లో మీకు మీ person కి మీ మీదుండే ఎమోషన్ ఎలా ఉందో ఎనర్జీస్ చూస్తే ఇక్కడ వచ్చిన ఎనర్జీస్లో నేను సిక్స్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తున్నానండి. అంటే ఆరో ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తున్నాను. ఈ ఆరో ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్లో ఏమైనా మార్పు అనేది కనిపిస్తుందా అంటే సన్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. అంటే పర్సన్ అయితే కొంచెం పాజిటివ్గా అయితే ఉన్నారు. ఆ పాజిటివ్ అనేది ఎలా ఉంది క్లారిఫికేషన్ ఏంటంటే జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్, అంటే ఒక విషయంలో మీకు ఒక సమాధానం అయితే దొరుకుతుంది, మీకు సమాధానం అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. అసలు మీ పర్సన్ ఎనర్జీస్ వచ్చేసి మూన్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. ఆ మూన్ ఎనర్జీస్ ఎందుకు రావడం జరిగింది? ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఏ విధంగా ఆలోచన రావడానికి కారణం ఏంటంటే మీరు మీ పర్సన్కి డ్రీమ్స్ రూపంలో కనిపించడం అండ్ మీ గురించి ఎవరి పరంగా అయినా తెలుసుకోవటం ఏదో జరిగిందండి. మిగతా ఎనర్జీస్ కార్డ్ మనకి సమాధానాలు అయితే ఇస్తాయి. ఇక్కడ సన్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది అంటే మీ పర్సన్లో కొంచెం పాజిటివ్గా మార్పు అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మిమ్మల్ని వద్దనుకున్న వారే మీకు సమాధానం అయితే చెప్తారు. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, నెక్స్ట్ రీడింగ్లో అయితే తెలుస్తుంది. మూన్ ఎనర్జీస్ వచ్చిందంటే మీ పర్సన్కి మీకు సంబంధించిన డ్రీమ్స్ రావటం అయితే జరిగింది. అందుకే వారు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఒక పంతం అయితే ఉందండి, కానీ ఆ పంతం కాస్త మీ మీద ఇష్టంగా మారుతుంది. అంటే మిమ్మల్ని ఒక పాజిటివ్గానే తలుచుకుంటున్నారు. అంటే మీ మీద ఎంత కోపం ఉన్నా సరే మిమ్మల్ని చూడగానే ఆ కోపం అన్నది పాజిటివ్గా మారుతుంది. ఇక్కడ మీ గురించి కూడా వేరే వారితో మాట్లాడడం, అలానే వేరే వారు మీ పర్సన్ దగ్గర మాట్లాడడం జరిగింది. ఇదే విధంగా మీరు డ్రీమ్స్ రూపంలో రావటం, ఈ డ్రీమ్స్ సంబంధించి మీ పర్సన్ వేరే వారితో మాట్లాడడం, అలానే మీ గురించి వేరే వారు మీ పర్సన్తో మాట్లాడడం అయితే జరిగింది. అసలు మీ పర్సన్ లైఫ్లో ఏం జరిగిందంటే ఇక్కడ అసలు మీ పర్సన్ వచ్చేసి మీ ఫీలింగ్స్ ఎమోషన్స్తో ఆడుకునే తత్వం కలవారండి. ఎప్పుడూ మిమ్మల్ని పట్టించుకోని వారు ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఇక్కడ మిమ్మల్ని ఏ విధంగా మోసం చేశారంటే ఒక పెళ్లి పరంగా మోసం చేయవచ్చు, అండ్ ఒక లవ్ పరంగా మోసం చేయవచ్చు. మీ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా వేరే వారితో కూడా రిలేషన్లో ఉండుంటారండి. అలాంటి పర్సన్ మీ పార్ట్నర్ అయి ఉంటారు. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అయితే వారైతే తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీ పర్సన్ ఒక మల్టిపుల్ రిలేషన్ తత్వం కలవారు. అంటే మల్టిపుల్ రిలేషన్ అనే కాదు, ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకునేవారు. మీరు బాధపడితే వారు సంతోషపడేవారు, అండ్ మీరు ఏమైపోయినా పట్టించుకొని వారి స్వార్థం కోసం వారు చూసుకునేవారండి. ఒక calculation type and commercial mind, ఇలా ప్రతి తత్వం కలవారు ఈ ఎనర్జీస్లోకి వస్తారు. ఈ విధంగా మీరు రీడింగ్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఇలాంటి తత్వం కలవారు మీ గురించి మారడం అయితే జరిగింది. The sun energies card అంటే మీరే మీ పర్సన్ని మార్చడం అయితే జరిగిందండి. అది కూడా మీ ప్రమేయం లేకుండా. అసలు మీ పర్సన్ వచ్చేసి మీ మీద గెలవాలి అండ్ మిమ్మల్ని ఏడిపించాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వారే ఇక్కడ మీ పర్సన్ మీద మీరు గెలవడం అయితే జరిగింది. ఆ గెలిచే తీరు ఎలా ఉందంటే వారు మీ గురించి ఆలోచించి అసలు మీ గురించి ఇతరులతో మాట్లాడుకుని తెలుసుకునే వరకు మీరు వారిని మార్చారంటే ఇక్కడ మీ పర్సన్లో చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీరు వారి లైఫ్లోకి రావడం వల్ల వారికి మంచి జరిగింది. ఈ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అంటే ఇక్కడ డివైన్ అన్నవారు ఈ బంధం ఏ విధంగా కలిపారంటే మీ వల్ల వారికి మంచి జరిగింది, కానీ ఇక్కడ మీ మీకు లైఫ్ లాసెస్ అయితే మీరు నేర్చుకున్నారండి. అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయడం వల్ల మీ లైఫ్లో కూడా ఎవరు అయిన వారు, ఎవరు కాని వారు, కష్టంలో ఎవరు నిలబడతారు, ఎవరు సపోర్ట్గా ఉంటారు మీరు తెలుసుకున్నారు. అండ్ మీ వల్ల మీ పర్సన్లో అలాంటి మైండ్ సెట్ కూడా మీరు మార్చడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీకు మంచి జరిగింది, ఇక్కడ మీ పర్సన్కి మంచి జరగడం అయితే జరిగింది. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ అంటే డివైన్ లైఫ్ని మార్చడం అండ్ లైఫ్లో ఎలా ఉండాలో, ఎలా బ్రతకాలో నేర్పించడం అయితే జరిగింది. ఇక్కడ మీ లైఫ్ సిచ్యువేషన్స్ బట్టి మీ person కి మీ మీద ఉండే ఎమోషన్, మిమ్మల్ని పట్టించుకుంటున్నారు, మీ గురించి అడుగుతున్నారు, మీరు ఎక్కువ డ్రీమ్స్లోకి రావటం, మీరు చాలా డిస్టర్బ్ చేస్తున్నారండి. అంటే ఆ డిస్టర్బ్ ఎలా చేస్తున్నారు అంటే వారిని ఏడిపించేలా అనిపిస్తుంది. అంటే వారు మనసులో మిమ్మల్ని తలుచుకుంటే ఒక స్వచ్ఛమైన కన్నీరు బయటికి రావడం అయితే జరిగింది. మీరు ఎప్పుడూ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఆడుకునే వారికి ఆ ఎమోషన్ వాల్యూ తెలియదండి. కానీ ఎమోషన్ అంటే ఇలా ఉంటుంది అని మీ వల్ల వారికి తెలిసి రావడం అయితే జరిగింది. మీ గురించి రెస్ట్లెస్ మైండ్తో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ ప్రమేయం లేకుండా మార్చడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎమోషన్ వచ్చేసి మీ పర్సన్ అంటే మీ ప్రేమ ఎలాంటిదో మీరు చూపించే మాటల్లో, అంటే మీరు మాట్లాడే మాటల్లో ఇప్పుడు మీరు ఎంత చెప్పినా వినని వారు, మీకు దూరం అయ్యాక మీ లైఫ్తో ఆడుకున్నవారు, ఇలాంటి మోసపూరితమైన వారిని మీరు మార్చడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీకు సన్ ఎనర్జీస్ కార్డ్ జీవితంలో చాలా విషయాలు అయితే మంచిగా జరుగుతున్నాయండి. నెక్స్ట్ ఇది రెండవ రీడింగ్. ఇక్కడ మీ మనసులో మాటలకి మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారో ఎనర్జీస్ మీకైతే సమాధానాలు అయితే ఇస్తాయి. అసలు మీ పర్సన్ మారారా అంటే అసలు మీరు ఏమనుకుంటున్నారు మనసులో, మీ ప్రతి మాటకి ఇక్కడ మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారో ఎనర్జీస్ నేను యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఎందుకంటే ఇక్కడ ప్రశ్న పరంగానే తీస్తున్నాను. నేను ఇక్కడ పదవ ఎనర్జీస్ కార్డ్ తీస్తున్నాను. మీరైతే ఒంటరిగానే ఉన్నారు. మీ పర్సన్ చుట్టే మీ సోల్ అయితే తిరుగుతుంది. అంటే ఇక్కడ మీరు తను ఒక చోట మనసు ఒక చోట అన్నట్టు ఉంది కదా. అసలు మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే మీ ప్రశ్నకి సమాధానం పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డులో ఉన్నారండి. అంటే మీరు ఇక్కడ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యి ఉన్నారు. అంటే ఇక్కడ అటాచ్మెంట్ అయితే కనిపిస్తుందండి. అంటే మానసికంగా మీరు దూరంగా ఉన్నారు, కానీ మీ పర్సన్ మీ గురించి, మీరేమో మీ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. మీరు మనసుకి దగ్గర అవుతున్నారు. ఆలోచనల్లో ఎక్కువ మెమరీస్ అనేవి గుర్తు చేసేలాగా కనిపిస్తున్నాయి. మీరు ఒంటరిగా ఉన్నారు. ఆ ఒంటరితనంలోనే పర్సన్ చుట్టూ మీ సోల్ తిరుగుతుంటే పర్సన్ సోల్ మీ చుట్టూ తిరుగుతుంది. నెక్స్ట్ ఎనర్జీస్, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? పర్సన్ మారితే చాలా అంటున్నారు. ఇక్కడ పర్సన్ మారుతున్నారండి, కొత్త జీవితం కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారి లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్ మోసపోయారు. ఒక హెల్త్ పరంగా కూడా చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నారు. అంటే పట్టించుకునేవారు ఉండాలి కదా, మంచి చెడ్డ తెలుసుకునే వాళ్ళు ఉండాలి కదా. ఆ మంచి ఏదో చెడ్డ ఏదో మీ వల్లనే ఉంటుందని మీ person అయితే అంటున్నారు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person విషయంలో అసలు రిగ్రెట్ ఉన్నదా మీరు అయితే అడగడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మిమ్మల్ని ఇంతలా బాధ పెట్టారు కదా, కొంచెమైనా అసలు మీ గురించి ఒక క్లారిటీ ఉన్నదా అని అడిగితే మీ person అయితే క్లారిటీ ఉందంటండి. నిజ నిజాలు ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు తెలుసుకోవడం అయితే జరిగిందంట. మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీరైతే ఏం అడిగారు, పర్సన్ మారితే చాలు, పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడగలము, అసలు పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఆ మార్పు ఎలా ఉంది అంటే మిమ్మల్ని తలుచుకునేలాగా, మీతో మాట్లాడేలాగా, మీ గురించి ఎక్కువ ఆలోచించేలా కనిపిస్తున్నాయి. ఈ టోటల్ ఎనర్జీస్ కార్డ్కి ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ person మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఆ వచ్చేది ఎలా ఉందంటే ఇక్కడ మీరు మార్పు అయితే కోరుకున్నారు కదా, ఆ మార్పు అయితే మీ పర్సన్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్తో ఆడుకోవడం అయితే జరిగిందండి. ఏ విధంగా, ఒక పెళ్లి పరంగా కావచ్చు, ఒక లవ్ పరంగా కావచ్చు, మిమ్మల్ని ఏ సిచ్యువేషన్లో వదిలేసి వెళ్ళారో అసలు మీ మంచి చెడ్డ పట్టించుకోకుండా వారి లైఫ్ వారు చూసుకోవడం అయితే జరిగింది. అక్కడ చూసుకున్న లైఫ్లో వారు సంతోషంగా ఉన్నారా అంటే, ఒకళ్ళని చెడ్డ చేస్తే ఆ చెడ్డ రానున్న రోజుల్లో ఒక విధమైన రిజల్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు మీ పర్సన్కి సపోజ్ మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ పట్టించుకోవట్లేదంటే అదొక పక్కన పెట్టండి. అసలు ఇప్పుడు మీ పర్సన్కి ఆ ఎమోషన్స్ ఫీలింగ్స్ వాల్యూ అన్నది తెలుసుకునేలాగా ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, ఒక దెబ్బ తగిలితే అడిగేవారు ఉండాలి, పట్టించుకునే వాళ్ళు ఉండాలి. ఒక దెబ్బనే కదండి, ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చినా సరే టైంకి పెట్టేవాళ్ళు ఉండాలి, టైం తినిపించే వాళ్ళు ఉండాలి, టైంకి మెడిసిన్ ఇచ్చేవాళ్ళు ఉండాలి, అండ్ ట్రీట్మెంట్ చేయించే వాళ్ళు ఉండాలి, గాయాన్ని మార్పించేలాగా కేరింగ్ తీసుకోవాలి, సంథింగ్ ఏదైనా సరే. ఇప్పుడు మీ పర్సన్ పడితే చుట్టూ చూసి నవ్వే వాళ్ళు ఉన్నారు, కానీ అయ్యో పడిపోయారా అని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇప్పుడు మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ అయితే ఒక యాక్సిడెంట్ రూపంలో అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీకు కష్టంగా ఉన్నప్పుడు పట్టించుకునేవారు, వారికి కష్టం వచ్చినప్పుడే మీరు బంగారం అన్నట్టు మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీ గురించి మారారు అంటే వారి లైఫ్లో ఒక పెద్ద ఎదురు దెబ్బ అయితే తగలబోతుందండి. ఇక్కడ మీ అవసరం అయితే చాలా ఉంది. ఆ అవసరం ఏ విధమైనా కావచ్చు. ఇక్కడ మీ పరంగా ఒక హెల్ప్ అయితే ఉంది. అంటే ఒక హెల్ప్ అనే కాదు, మనస్ఫూర్తిగా తిన్నారా ఉన్నారా అని అడిగేవారు ఉంటే చాలు, అదే వాల్యూ ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎవరినైతే నమ్మారో, నమ్మటం అంటే ఒక హెచ్ అయితే ఉంటుంది కదండి, వీళ్ళతో నాకేం అవసరం, నా లైఫ్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇక నేను ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న వారికి ఇదొక గుణపాఠంగా నేర్పించవచ్చు. The sun card energies అంటే ఒకరి వాల్యూ తెలుసుకొచ్చేలాగా చేయటం అండ్ వారి లైఫ్ లెసన్స్ నేర్చుకునేలాగా చేయటం. ఇక్కడ మీరేమంటున్నారు, పర్సన్ ఏ విధంగా ఉన్నా సరే మార్పు వస్తే చాలు అని మీరు అంటున్నారు. ఆ మార్పు ఎలా ఉంది అంటే మీరు ఒంటరిగానే ఉన్నారు, పర్సన్ విషయంలోనే ఎక్కువ ఆలోచిస్తున్నారు. పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఆలోచిస్తున్నారండి, ఆలోచించేంత వరకు ఒక సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి రిగ్రెట్ అవుతున్నారంటే రిగ్రెట్ అయితే అవుతున్నారండి. ఏ నిజమైతే తెలుసుకోవాలో ఆ నిజమైతే తెలుసుకుని క్లారిటీ రావటం, మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్కి ఇది కొంతమందికి జరగచ్చు, హెల్త్ పరంగా జరగచ్చు, యాక్సిడెంట్ పరంగా జరగచ్చు. ఇక్కడ మీ పర్సన్కి కష్టం వస్తేనే మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఆ మార్పు ఎక్కడ వస్తుందంటే మీ విలువ తెలుసుకునేంత వరకు రావడం అయితే జరుగుతుంది. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ వచ్చిందంటే ఇక్కడ మిమ్మల్ని వద్దనుకుని మిమ్మల్ని కాదనుకున్న వెళ్ళిన వారి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. మీరేంటి, పర్సన్ మార్పు రావాలి, మీ పర్సన్తో సంతోషంగా లైఫ్ ఉండాలి అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేకుండా ఉండాలి. వారు ఎప్పటికైనా మీ లైఫ్లోకి వస్తారన్న హోప్స్ అయితే మీకు ఉంది కదా, ఆ హోప్ అయితే నిజం అయితే జరుగుతుంది, జరగబోతుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ రీజన్ లేకుండా ఎలా వెళ్ళారో, వారి స్వార్థం కోసం ఎలా వెళ్ళారో, అలా అని మీ అవసరం, మీరిచ్చే లైఫ్ కోసం మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరగబోతుందని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. అంటే ఇక్కడ మీ మనసుల మాటలకి మీ పర్సన్ అయితే ఇలా రెస్పాండ్ అవుతున్నారండి. మీరు మీ వాల్యూ వాల్యూ తెలిసిందా అంటే వారికి దెబ్బ తగిలినప్పుడే మీ వాల్యూ అయితే తెలిసింది. ఇక్కడ మిమ్మల్ని కష్టపెట్టే పెట్టిన వారు, మిమ్మల్ని బాధ పెట్టిన వారికి అసలు మీ గురించి నిజాలు తెలుసా, ఆ నిజాలు తెలిసి మిమ్మల్ని ఇంత బాధ పెట్టేవారు కాదు కదా అని మీ ప్రశ్న అయితే అడిగారు కదా, నిజాలైతే తెలిసాయండి, మీతో మాట్లాడతారు, అది కూడా పాజిటివ్గా. అండ్ మీరు ఒంటరిగా ఉండి అసలు పర్సన్ గురించి ఒక మంచి ఆలోచిస్తున్నారు. అంటే పర్సన్ తిన్నారా ఉన్నారా, ఏమైపోయారు, అసలు మీ గురించి మీరు పట్టించుకోవడం మానేసి పర్సన్ గురించి ఎక్కువ పట్టించుకుంటున్నారు కదా, అలానే మీ పర్సన్ కూడా మనసులో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అండ్ అలానే ఇంకొక ప్రశ్న ఏంటి, మీ పర్సన్లో మార్పు వస్తే చాలు, మీ గురించి ఆలోచిస్తే చాలు, మీతో మాట్లాడకపోయినా పర్లేదా అని మీరు అంటున్నారు. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, వారిలో అయితే మార్పు కనిపిస్తుంది. ఎనీ టైం మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ రెండవ రీడింగ్లో అయితే మీ ప్రశ్నలకి సరైన సమాధానాలు అయితే వస్తే ఈ ఎనర్జీస్ అన్నది వర్క్ అవుతుంది. మూడవ రీడింగ్ వచ్చేసి మూడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంటాయండి. One two three. మీ మనసులో ఒక ప్రశ్న పరంగా ఏదైనా అడిగితే అవి ఇచ్చే సమాధానాలు. అంటే ఇక్కడ మీ మనసులో ఏ మాట అయితే అనుకుంటున్నారో అది జరుగుతుందా లేదా ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఏ ప్రశ్న వేశారో సమాధానం ఇక్కడ మీ మనసులో మాట, మీ person నుండి కాంటాక్ట్ వస్తుందా, మీ person మీతో మాట్లాడతారా లేదా అని అడిగారు. మాట్లాడబోతున్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ person మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారు. మీరేంటంటే మాట్లాడితే చాలు మీరు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు అంటున్నారు. నెక్స్ట్ రెండు ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా అని మీరు అడుగుతున్నారు. మీరు స్టార్ ఎనర్జీస్ కార్డులో ఉండడం అయితే జరిగిందండి. అంటే మీ person మీ వాల్యూ అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఇష్టపడిన వారే మీరు ఇష్టపడేలాగా మీ లైఫ్ అయితే ఉండటం అయితే జరుగుతుంది, మాట్లాడతారు. మూడో ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ మీరు డివోర్స్ సిచ్యువేషన్ అనుకుంటా అండి. ఆ డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ person తోటి మీకు లైఫ్ కావాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ person మీరు వదులుకోవడం అయితే ఇష్టం లేదు. డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే కొంచెం పాజిటివ్గానే ఎనర్జీస్ అయితే అనిపిస్తున్నాయండి. అంటే టూ ఎనర్జీస్ కార్డ్కి రిలేటెడ్గా చూస్తే పాజిటివ్గానే అనిపిస్తుంది. ఇక్కడ మీ మొదటి ఎనర్జీస్ కార్డులో అయితే మీరు మేబీ వాటర్ అంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశి సంబంధించిన వారు అనుకుంటా అండి. మీ person నుండి కాంటాక్ట్ రావాలి, ప్రపోజ్ రావాలి అనుకుంటున్నారు కదా, వస్తుంది. రెండవ ఇది వచ్చేసి మీరు మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభ, కన్య, మకర రాశి వారు కదా. ఇక్కడ మీ person విషయంలో మీరు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అంటే థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉంటున్నారు. అసలు మీరు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీరు వారి విషయంలో మంచిగానే ఉన్నారు కదా, మీ వాల్యూ ఎందుకు తెలుసుకోవట్లేదంటే మూవ్ ఆన్ అయిపోయిన వెళ్ళిపోయిన వారే మీ వాల్యూ అయితే తెలుసుకుంటున్నారండి. త్వరలో ఈ థర్డ్ పార్టీ వారి తత్వం అయితే బయట పడబోతుంది. ఎందుకంటే ఆ తత్వం అది నిజస్వరూపాలు బయటపడినప్పుడే మీరు ఇక్కడ స్టార్ ఎనర్జీస్ కార్డులో అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు అనుకున్నది అయితే జరుగుతుందండి. అది కూడా త్వరలో మీ person మిమ్మల్ని మెచ్చుకుంటారు, ప్రేమిస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. నెక్స్ట్ మూడవ ఎనర్జీస్ మేబీ మీరు మిథున, తుల, కుంభరాశి వారు ఉంటారు. డివోర్స్ సిచ్యువేషన్ కనిపిస్తుంది, పెళ్లి ప్రపోజల్ కనిపిస్తుంది. అంటే మీరు లవర్స్ అయితే మీ person మీరు మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ జరుగుతుందా లేదా అని అడుగుంటారు, జరుగుతుందండి. అండ్ మిగతా కూడా డివోర్స్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీకు డివోర్స్ ఇవ్వాలనే ఉద్దేశం లేదు, కానీ మీ person అయితే పంతం అయితే కనిపిస్తుంది. ఈ పంతం అయితే కాంప్రమైజ్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ మీ person తోటి మీకు లైఫ్ అన్నది ఉంది. ఎందుకంటే మీ పర్సన్కి యాక్సిడెంట్ కానీ అండ్ హెల్త్ ఇష్యూస్ కానీ రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తోడు అనేది మీరు కాబట్టి ఇక్కడ మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి కాంప్రమైజ్ అయ్యి మీతో లైఫ్ కావాలని వారంతట వారే రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ మనసులో ప్రశ్నలకి ఇక్కడ సరైన సమాధానం వస్తే ఎనర్జీస్ అయితే వర్క్ అవుతాయండి. అంటే ఇక్కడ నేను రాసుల పరంగా చెప్పాను కదా, అంటే ఇక్కడ రాసుల పరంగా కూడా చెప్తే కనుక మీకు ఇంకా రిలేటెడ్గా అనిపిస్తే మాత్రం అంటే మీ మనసులో ప్రశ్నలకి సమాధానం అయితే ఇలా వచ్చింది. అంటే రాశుల పరంగా కూడా మీరు ఈ రాశి వారు మీ మనసులో ఈ ప్రశ్న వచ్చింది, ఈ ప్రశ్నకి ఈ సమాధానం వచ్చిందని కూడా ఇది ఈ విధంగా కూడా రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇవండి ఈ రోజు ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.